హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి పది కోళ్ళ గాబుల మెటీరియల్ అనేది తీసుకెళ్ళండి. అవి వేసింది కాటారం వి వెంకటేశ్వరరావు గారు. వారు ఈరోజు ఉదయం ఫోన్ చేసి పది గాబుల మెటీరియల్ అనేది వేయమని చెప్పారండి. అలాగే ఈరోజు తీసుకెళ్ళేసాను. అంటే రేపు సండే కదండి, అందు గురించి ఈరోజు వేసాను. అక్కడికి వచ్చి గాబులు అనేది చేశారంటండి. కాకపోతే ఈ లైట్ క్వాలిటీ, నేను ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే మనది హెవీ క్వాలిటీ అండి, అందు గురించే ఆ రేటు. ఇందులో లైట్ క్వాలిటీ అమ్మాలంటే నేను అమ్మొచ్చండి. కాకపోతే ఒకసారి తీసుకుంటే మళ్ళీ రెండోసారి తీసుకోరు నా దగ్గర. ఎప్పుడూ కూడా మనం అమ్మేది క్వాలిటీ ఉండి రేట్ అనేది ఎవరో చూడరండి, ఆ క్వాలిటీ అనేది తప్పనిసరిగా చూస్తారు. నాకు మొదటి నుంచి కూడా క్వాలిటీ నాకు నచ్చితేనే నేను వ్యాపారం అనేది చేస్తానండి, లేకపోతే నేను చేయను. ఎందుకంటే దానివల్ల మీకు మీకు చాలా ఇబ్బంది అయిద్ది. పలానా వాళ్ళు మంచి క్వాలిటీ పంపలేదురా అని బ్యాడ్ చెడ్డ పేరు ఏదైనా వస్తుంది. అలా అలాంటిది నేను అసలు ఒప్పుకోను. మనం చేసే పనిముట్టైనా ఇచ్చే మెటీరియల్ అయినా మంచి క్వాలిటీ అనేది ఇవ్వాలండి. నా కోళ్ళగా అర్లబడ్డీలు అవి చూసే ఉంటారు మీరు. అవి నేను జింక్ మెస్ వచ్చే బద్దులు అనేవి మామూలుగా ఐరన్ వచ్చినా జింక్ ప్రైమర్ అనేది వేసిస్తారండి చాలామంది, మీరు చూసే ఉండొచ్చు వెల్డింగ్ వాళ్ళు. నేను ఆ జింక్ ప్రైమరే కాకుండా సిల్వర్ కలరు ఇవన్నీ అనేది కూడా నేను వేసి అనేది పంపుతాను. అలాగే ఈరోజు గుంటూరు జిల్లా అనంతరం నుంచి ఐదు బాక్సులు కోడిపిల్లల బాక్సులు అనేది ఆర్డర్ ఇచ్చారని చెప్పాను కదండి. అంటే అవి కోడి పిల్లలకేనో పుంజులకి రెండు విధాలు అనేది పనిచేస్తే అవి ఈరోజు డెలివరీ తీసుకెళ్లారండి. ఆటోలో అనేది వేసాను. అవి కూడా మీరు ఈ వీడియో లాస్ట్లో అనేది చూడొచ్చండి. మళ్ళీ అంతేకాకుండా ఈ మధ్యకాలంలో కొత్తగా ఒకటి అనేది మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేశానండి. అదేంటో మీరు ఈ వీడియో లాస్ట్లో ఉంటుంది. అది అది అనేది నేను చేయడం అనేది ఫస్ట్ అండి. కాకపోతే మంచి హెవీగానే చేశాను. అది చేసింది మళ్ళీ లాస్ట్ అంటే నెక్స్ట్ వీడియోలో అనేది దాన్ని అప్లోడ్ చేస్తానండి. అదేంటో కదండి, బావురు పిల్లులు పందికొక్కులు పట్టే బోన్ అది. కాకపోతే అది ఫుల్గా బాగా సెట్ అయింది. నాకు టైం అనేది చాలా పట్టింది దాన్ని చేయడానికి. అది కూడా మీరు ఈ వీడియో లాస్ట్లోనే చూడొచ్చు. అలాగే వీరికి వి వెంకటేశ్వరరావు గారికి చాలా చాలా thanks అండి. ఎందుకంటే నా మీద నమ్మకంతో పది గాబులు మెటీరియల్ బుక్ చేసుకున్నారు. వారు వారు చెప్పారండి అంతకుముందు, అక్కడికి వచ్చేసిన వాళ్ళది లైట్ క్వాలిటీగా ఉందండి, మీరు కొంచెం మంచి క్వాలిటీ అనేది పంపండి అని చెప్పారు. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటేనండి, నేను పంపేది మాత్రం హెవీ క్వాలిటీ అండి. ఇదిగోండి, ఆయనే మన దగ్గరకు వచ్చి ఆ బాక్సులు అనేవి ప్యాకింగ్ చేసి వేసుకెళ్ళింది అనంతరం. అదిగోండి ఆటో మీద ఆ విధంగా అనేది పట్టేసినాయి ఐదు. అదే బాక్సుల టైపులో అయితే పట్టవండి, ఇలా మనం ఫ్రేమ్స్ టైప్లో అలా మడత పెట్టి మామూలుగా అలా పెట్టేస్తాం కాబట్టి పట్టినవి. ఇదిగోండి నేను చేసింది బావురు పిల్లులు పందికొక్కులు పట్టే బోను. దీన్ని దీని తర్వాత వీడియోలో అనేది నేను అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.